అందరికీ నమస్కారం. పెన్షన్లపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక వృద్ధులకు, దివ్యాంగులకు పెన్షన్లు, చేయూత పథకం ఈ అర్హతలు ఉండాలి. 6016 +4016, 9 డాక్యుమెంట్లు తప్పనిసరిగా ఉండాలని ప్రభుత్వం చెప్పింది. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, అర్హులకు గుడ్ న్యూస్, కొత్త ఆసరా పింఛన్లు, మంత్రి సీతక్క కీలక అప్డేట్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణలో కొత్త పింఛన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. త్వరలోనే కొత్త పింఛన్లు మంజూరు చేయనున్నట్లు వెల్లడించింది. అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇస్తామని, గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా నిజమైన లబ్ధిదారులకే పథకాలు వర్తించేలా చర్యలు తీసుకుంటామని సీతక్క పేర్కొన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక తెలంగాణలో కొత్త ఆసరా పింఛన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. ప్రభుత్వం అర్హులకే పెన్షన్లు అందజేస్తుందని వెల్లడించారు. ప్రతిపైన అర్హులకే దక్కాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. పెన్షన్ల పంపిణీలో ఆక్రమణలు అరికట్టడంలో పాటు ఎప్పటికప్పుడు కొత్తగా లబ్ధిదారుల జాబితాను నవీకరిస్తున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వం హయాంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుతామని, అర్హులకే పింఛన్లు అందజేస్తామని అన్నారు. సంక్షేమ ఫలాలు అవసరమైతే వారికే దక్కేలా కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ప్రజల నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటూ మానవీయ కోణంలో తమ పాలనను సాగిస్తున్నట్లు వెల్లడించారు. త్వరలోనే లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు అందిస్తుంది. ఇక ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల కార్డు కలిగిన ఉన్న పేదలకు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, రాళ్లు కొట్టేవారు, గీతా కార్మికులు, దివ్యాంగులు, హెచ్ఐవి రోగులు, డయాలసిస్, ఫైలేరియా బాధితులకు ఆసరా పథకం వర్తిస్తుంది. అయితే ప్రభుత్వం నుంచి ఇతరత్రా లబ్ధి పొందుతున్న వారు సైతం పింఛన్లు తీసుకుంటున్నట్లు తేలింది. దీంతో వారందరి నుంచి పెన్షన్లు రికవరీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ పెన్షన్లు త్వరలోనే లబ్ధిదారులకు చేకూరే విధంగా, వృద్ధులకు, వితంతువులకు చేకూరే విధంగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 మందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని, Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరు షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.